మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్, ఈ లైఫ్కి entry important or exit important? కొందరేమో ఎంట్రీ ఇంపార్టెంట్ అంటారు, కొందరేమో ఎగ్జిట్ ఇంపార్టెంట్ అంటారు. సో ఒక చిన్న స్టోరీ. అనగనగా ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఒక పేద కుటుంబం. ఆ పేద కుటుంబానికి తినడానికి తిండి కూడా లేదు. ఆ తినడానికి తిండి కూడా లేని ఆ పేద కుటుంబంలో ఒక బాలుడు జన్మించాడు. సో ఆ బాలుడిని చదివించడానికి డబ్బులు లేక అదే వీధిలో ఉన్నటువంటి ఆ వీధి బడిలో చేర్పిస్తారు. ఆ వీధి బడిలోనే చదువుకుంటాడు. ఆ వీధి బడిలో చదువుకుంటూ ఉండగా కొద్ది రోజుల తర్వాత చదువుకోవడానికి డబ్బులు లేకపోవడంతో న్యూస్ పేపర్స్ వేస్తూ చదువుకుంటాడు. ఇంకా కొంచెం పెద్దగా పెరిగిన తర్వాత ట్యూషన్ చెప్తూ చదువుకుంటాడు. సో అలా ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడతాడు. ఉపాధ్యాయుడైనటువంటి వ్యక్తి అక్కడితో ఆగకుండా లెక్చర్ గాను, ప్రొఫెసర్ గాను, సైంటిస్ట్ గాను, చివరికి భారతదేశానికి రాష్ట్రపతిగాను సేవలు అందించాడు. రాష్ట్రపతి నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా ఎన్నో కాలేజీల్లో స్పీచ్లు, మోటివేషన్లు ఇస్తూ ఉండేవాడు. సో అలా ఒకరోజు ఒక కాలేజీలో ఉపన్యాసం ఇస్తూ ఉండగా హఠాత్తుగా గుండెపోటుతో మరణిస్తే భారత జాతి తనకు మొత్తం కన్నీటి సంతాపం తెలిపింది. అతను ఎవరో కాదు, మనందరికీ తెలిసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. సో అలా ఉండాలి సార్ ఎగ్జిట్ అంటే. ఇప్పుడు చెప్పండి, entry important or exit important? So పుట్టిన ఎంట్రీ ఇంపార్టెంట్ అనుకుంటే పుట్టినప్పుడు హాస్పిటల్లో నర్స్ చూసి అని ఉండేది అబ్దుల్ కలాం పుట్టాడు, అబ్దుల్ కలాం పుట్టాడు అని చెప్పి. సో అలా అనలేదంటే ఇప్పుడు చెప్పండి, entry important or exit important? ఇంకొక వ్యక్తి గురించి కూడా మనం తెలుసుకోవాలి. చిన్నప్పటి నుంచే అంటరాని వాడు అని చెప్పి సమాజంలో ఎవరి ఇంటిలోనికి రానిచ్చేవారు కాదు, అలాగే పాఠశాలలోనికి రానిచ్చేవారు కాదు. ఆ పాఠశాలలో ఉన్నటువంటి కిటికీ ద్వారా పాఠాలు వింటూ నేర్చుకున్నాడు. సో అలాగే వీధి దీపాల కింద కూర్చొని చదువుకున్నటువంటి వ్యక్తి తర్వాతి కాలంలో ఒక న్యాయవాద వృత్తిలో స్థిరపడ్డాడు. ఆ న్యాయవాద వృత్తిలో స్థిరపడ్డ తర్వాత ఒకరోజు పడవ ప్రయాణం చేస్తున్నాడు. ఆ పడవలో కూర్చొని పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాడు. చదువుతూ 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 ఉండగా సడన్గా నిద్రలోకి జారుకోగానే ఎంతోమంది పేద ప్రజలు, తినడానికి తిండి లేక అల్లాడుతున్నటువంటి చిన్నపిల్లలు, ఇల్లు లేక బాధపడుతున్నటువంటి పేద ప్రజలు గుర్తుకొచ్చారు. మళ్ళీ హఠాత్తుగా లేచి బుక్ తీసి చదవడం మొదలుపెట్టాడు. అలా చదువుతూ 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 ఉండగా మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది కదా, నిద్రలోకి వెళ్ళిపోయాడు. సో మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోగానే ఎంతోమంది భిక్షమెత్తుకున్నటువంటి పేద ప్రజలు, తినడానికి తిండి లేకుండా కనబడుతున్నటువంటి పేద ప్రజలు గుర్తుకొచ్చేసరికి మళ్ళీ లేచాడు, మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. అలా చదివాడు చదివాడు చదివాడు, చివరికి భారతదేశానికి రాజ్యాంగాన్ని రాశాడు. ఆ రాజ్యాంగం పైన ఇప్పుడు భారతదేశం మొత్తం ఆధారపడి ఉంది. సో ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగంపై ఆధారపడకుండా ఎవరైనా జీవించగలరా ఈ భారతదేశంలో? సో ఒకసారి ఆలోచించండి. సో ఇలా ఎందరో గొప్ప వ్యక్తులు ఎన్నో సాధిస్తున్నారు. సైంటిస్టులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, లేదా మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు చూసినా ఏదో ఒకటి సాధిస్తున్నారే, మనం ఒక చిన్న జాబ్ సాధించలేమా? లోపం ఎక్కడుంది? ఒకటి సాధించిన వాళ్ళు ఇంకొకటి ఆటోమేటిక్గా సాధిస్తూనే ఉన్నారే, ఎందుకు అలా సాధించగలుగుతున్నారు? ఎందుకు అలా పోరాడగలుగుతున్నారు? ఎందుకు ఆ తాపత్రయం వాళ్ళకు? ఏంటా రహస్యం? ఒకసారి ఆలోచించండి. అదే సార్ విజయానికి ఉన్నటువంటి రహస్యము.